ఒక ఆమె ఒలకపోతా పోస్తా ఏమని అసలు టిఆర్ఎస్ ను బీఆర్ఎస్ఏ చేయొద్దు నాకు నచ్చలే నచ్చలే నేను ఆయన పోలే పోలే విలువలే ఫస్ట్ ఈ విలువలేదట తెలంగాణ జాగృతి భారత జాగృతి ఎందుకైంది తెలంగాణ కేసీఆర్ గారు డిసెంబర్ ఇరవై రెండు తారీఖు డిసెంబర్ ఇరవై రెండు తారీఖు రెండు వేల డిసెంబర్ పదిహేను ఇది క్లోజ్ ఇక్కడ కవిత జాగృతి బికమ్స్ భారత జాగృతి నేషనల్ నేషనల్ వైడ్ గా పోతాను వాళ్ళయ్య ఏది తెలంగాణ రాష్ట్ర సమితిని తెలంగాణ రాష్ట్ర సమితిని ఏ రోజైతే భారత రాష్ట్ర సమితిగా మార్చుండో చెల్లె అంటే తన దుకాణాన్ని జాగృతి తెలంగాణ జాగృతి నుంచి తన పేరులో తెలంగాణ కూడా బీకేసి భారత్ అని చోడించింది చూసుకో ఆ రోజు డెక్కన్ క్రానికల్లో వచ్చినట్టు వ్యతిరేకించిన చెప్తున్నది మళ్ళీ డిసెంబర్ పద్నాలుగు పత్రిక వచ్చింది ఈమె వ్యతిరేకించిన అని చెప్తా ఉంది వ్యతిరేకించిన ఆమె ఈ స్టేట్మెంట్ ఎట్లా చేసింది నీ జాగృతి ఏమని భారత జాగృతి ఎడికెళ్ళైంది ఆన్ బ్యాక్ బ్యాక్ ఆఫ్ రిమైనింగ్ ఇట్స్ ఎల్ బీఆర్ఎస్ టు గో నేషన్ టిఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంటున్న కవిత తెలంగాణ జాగృతి హేస్ బికమ్ భారత్ జాగృతి అండ్ విల్ ఇట్ యాక్టివిటీస్ టు ఆల్ అదర్ స్టేట్స్ బేరిన్ తెలంగాణ అని చెప్పి పెట్టింది మరి నీకు ఇష్టమే లేదంటే తెలంగాణ మీద వలపోతా వస్తుగా తల్లి తెలంగాణ అంటే ఈ మా అబ్బా ఏమి యాక్టర్ తల్లి మెల్లగా అయినా నా సూచన చెప్తా ఉన్నా అంత దొంగ దొంగేసాలే అన్నీ అందరికీ ఎరుకునే కానీ ఒకటి చెప్తా ఉన్నా గుర్తుపెట్టుకో నీ ఇంటి పంచాది మీ విలమల ఇంట్లో విలమల విలమ సంఘం ఉందిగా ఆ సంఘంలో కూర్చొని మాట్లాడు మాట్లాడుకోలేదు మీకు మాకే సంబంధము నీ ఇంట్లో ఆ గౌరవ పరిచయం నిన్న తెలంగాణ మొత్తం నీ కోసం ఎందుకు పరితపించాలి మా బీసీలకు అయితే నీకు సంబంధమే లేదు నీకు మా బీసీలకు సంబంధం లేదు అంతే రేవంత్ రెడ్డి గారు స్క్రిప్ట్ ఇచ్చుడు ఆ స్క్రిప్ట్ అయినా సరిగా రాసేలా చెప్పు కూడా కరెక్ట్గా పండించలేకపోయింది అక్కడ రేవంత్ రెడ్డి గారు స్క్రిప్ట్ అది రేవంత్ రెడ్డి గారి వదిలిన భారం అనేది అందరికీ ఎరికే ఇంకా మళ్ళా శసభిశలు ఎందుకు ఆత్మ గౌరవం ఆత్మ కావచ్చు మీ ఆత్మ మీ ఆయన గౌరవం మాకేం సంబంధం మాకేం సంబంధం టిఆర్ఎస్ చేస్తుండే చేతిలో కానీ భారత జాగృతి పంతొమ్మిది వందల తొంభై ప్రాంతంలో ఖమ్మంలో పుట్టిన సంస్థ అది అది క్యాప్చర్ చేసింది పంతొమ్మిది వందల తొంభైలో ఖమ్మంలో జాగృతి అనేటువంటి మహిళలు అక్కడ ఉన్నటువంటి వా పేద ప్రజలకు సాయం చేయడం కోసం మహిళలు రైతులు కలిసి ఏర్పాటు చేసుకున్న సంస్థ జాగృతి ఈమీద కాదు ఈవనే బ్రతకమ్మ ఈవనే పెట్టినాడే చెప్తా ఉంది కానీ ఈ కాదు దుకాణం ఆ దుకాణం వేరేది ఆ దుకాణం కరెక్ట్ ఇక్కడ అమ్మ నువ్వు నిన్న ఏడ్చుకుంటా ఒలపోతలు పోస్తా ఉన్నావు కదా తల్లి సరే ఒలపోతలు పోస్తా ఉన్నావు నీ తెలంగాణ జాగృతిలోంచి తెలంగాణ పదాన్ని తీసేసి భారతాన్ని ఎందుకు పెట్టినావు చెప్పు చెప్పవును నీ చేతిలో ఉండే కదా బడి దోసుకుంది అంటా ఉంది ఆమె ఆమె మాటనే ఇలా ఏది ఇక్కడ మనం బీకీని కట్టలు కట్టామని అక్కడ పోతున్నామని అని చెప్పింది ఇక్కడ వీకలే సేమ్ మనకు కూడా అప్లై అవుతుంది కదా తల్లి ఎస్ సేమ్ మనకు కూడా అప్లై అవుతుంది కదా మీ అయ్యా లేకపోతే చంద్రశేఖర్ రావు లేకపోతే అసలు నువ్వు ఎవరు తల్లి యాస్కి గారిని అడిగితే ఎప్పుడా మీరేంది మీ బతుకేంది ఇవాళ బాగా పైసలు అడ్డగోలుగా సంపాదించి వాళ్ళని వీళ్ళని ముంచి నీ కుటుంబం చేయంగా ఎన్ని కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకొని సరిపోయినాయి తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఆడబిడ్డల వలపోతకు మీరు కారణమై చెప్పు ఇలా రేవంత్ రెడ్డి గారు మెల్లగా నిన్ను దించి సామాజిక న్యాయం జరగాలే అమ్మా నీకు నిజామాబాద్ పార్లమెంట్ టికెట్ నిజామాబాద్ పార్లమెంట్ టికెట్ కేసీఆర్ పిలిచిచ్చి ఇచ్చినాడు నేనే ఎలా వాళ్ళ ఇంటర్వ్యూ చేసింది నేనే తెచ్చుకున్నా అని చెప్పలే నేనే ఎలా ఇంటర్వ్యూ చేసి ఆ ఇంటర్వ్యూ ఎట్లా మల్లన్నతో నొక్కి చేయించు చేయించు చేయించని బతిలాడితే నేను సార్ అంటే బర్మికి మా అంకం సార్ తోలితే వచ్చిన తోలితే వచ్చిన అప్పుడే నీ యాక్టింగ్ గమనించిన మేమే ఏదో మీటికి వచ్చినట్టుగా నువ్వు చేసి యాక్టింగ్ అప్పుడే గమనించిన కానీ ఒక్కటి గుర్తు పెట్టుకో నిన్ను పెంచి పెద్ద చేసినటువంటి కలోకుంట్ల చంద్రశేఖర్ రావును ఆయన తీవ్ర మనోవేదనకు అసలు గురైతుంది నీ వల్లనే ఇలా బిఆర్ఎస్ పార్టీని నాశనం చేయాలని రేవంత్ రెడ్డితో జతగట్టి రేవంత్ రెడ్డి బాణం లాగా నువ్వు బయటకు వచ్చి చేస్తావు కదా దుకాణం ఇక అందుకే పత్రికల ఎందుకు టాప్ వచ్చింది అనుకుంటున్నావు ఈమెది రేవంత్ రెడ్డి రాపిచ్చిండు రేవంత్ రెడ్డి కారణంగానే వచ్చింది బీసీల గింత అన్యాయం జరిగితే ఒక్క పత్రికోడన ఒక వార్త చూడరు ఒక వార్త చూడరు ఈ అగ్ర కులాలకు సంబంధించినటువంటి వార్త ఇప్పుడు ఏం చేయాలి సార్ మేమంతా ఏమన్నా ఉపాసం ఉందన్నా దీక్ష ఆత్మ గౌరవం కోసం మాకేం సంబంధం మాకేం సంబంధము ఇంటి పంచాయతీ తీసుకొచ్చి మీకు ఎక్కువై మీరు కొట్లాడుకొని మీరు తీసుకోవాలి ఇదేదో రాష్ట్రాల నుంచి నీకేం సంబంధము నీ కథ ఏంది ఇరవై లక్షల వాచ్ ఎక్కడి నుంచి అయ్యో బాగున్నావు కొనుక్కున్నా పైసలుంటే కొనుక్కోవారం చేసుకోవచ్చండి వా ఏమి ఇవన్నీ ఉన్నాయి మీ దుకాణాలు అన్నీ ఉన్నాయి రాసి పెట్టుకో కవితమ్మ నువ్వు ఈ రాష్ట్రంలో ఏడ నిలబడ్డ తెలంగాణ రాజ్యాధికార పార్టీ కార్యకర్త చేతిలో చిత్తు చిత్తుగా ఓడిస్తాం బీసీలం నిన్ను చూడు మెల్లగా దిగిన అవిట్ల రేవంత్ రెడ్డి దించిండని ఆ స్క్రిప్ట్ అన్న సరిగా రాయి రాసి ఇవ్వచ్చు కదా ఆ స్క్రిప్ట్ కూడా సరిగా రాసి పండలే ఆడ మండలేదని పత్రికలలో మర్చిపించారు పత్రికలలో బేర వార్తలు సపరేట్ సపరేట్లు పెట్టి వాళ్ళ మండల వార్తలు మీరు రావాలి ఎందుకంటే మెజార్టీ ప్రజల బీసీల వార్తలు రాయనటువంటి ఈ దద్దమ్మ పత్రికలు ఈమె వలపోతాను రాసుకొచ్చినాయి ఓ పందేవ్రి పత్రికా యాజమాన్యాలు ఎవరైతే పోయి ఉన్నారో కాడ కూర్చొని ఇట్లా కప్పుకొని నేర్చుకుంటూ కూర్చోరు ఏం జరిగిందో టీవీ ఛానల్ లో కూడా చూడాలి వేసిర్రా మా జాతులకు అన్యాయం జరిగితే మీకు వార్త కాదా మా జాతరకు అన్యాయం జరిగితే మీకు వార్త కాదు అది ఏడ్చింది అట ఏడితే మాకేంది ఏట్ల పెట్టుకోకపోతే మాకేంది కా మా మీద తెచ్చి గుర్తా ఉన్నారా పత్రికల వార్త పంచాయతీ మొత్తం తెలంగాణ పంచాయతీ అయింది మీరు ఈ పత్రికల ఓరాలు ఉన్నారు అగ్రకుల పోయి కూర్చొని వెయ్యడ కూర్చొని ఓరారు పెట్టుకోరు ఏమిటి ఎవరింటి పంచాయతీ ఎవరి కథ మా ఇంటి పంచాయతీ మా కడుపు కోత మా విద్యార్థుల భోజనం పోయిరు మా ఆడబిడ్డల కళ్యాణ లక్ష్మి దొంగతనం చేసారు ఇవిటి ఇవిటి వార్తలు ఎవరు రా అంటే ఇవి ఇవి వార్తలు కావట అవి వార్తలట ఆ వార్తనట ఇగో ఇవి ఇవి పత్రికలు ఈ పత్రికల గురించి మీరు ఏం చెప్తారు బాయిసాబ్ లైవ్ చూస్తున్నా మిత్రులారా ఈ పత్రికల గురించి మీ కామెంట్ ఏం తెలియజేయండి ఈ పత్రికలు ఈ పత్రికలు వివరిస్తున్నారు ఇగో అన్ని పత్రికలు అదే ఉండొచ్చు ఇగో అదే బీఆర్ఎస్ కు నైతికత లేదు ఈ ఈ డ్రామాలు జరుగు ఇది ఇంట్లో బ్యానరే బ్యానరే ఇన్ల బ్యానర్ వాడతారే అనే బ్యానరే ఈ కూడా బ్యానరే ఈ కూడా ఉందా ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు రాసి రాసిస్తున్నటువంటి స్క్రిప్ట్ ఇదంతా మీకు ఇగో రేవంత్ రెడ్డి గారు రాసిస్తున్న స్క్రిప్ట్ రేవంత్ రెడ్డే పైసలు పెడతా ఉండు పత్రికలకు ఆమె వార్తలు వేయాలని ఎందుకు టిఆర్ఎస్ ను కథం చేయాలని అమ్మా నేను చెప్తా ఉన్న కలకుంట్ల కవిత గారు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా మొన్న ముగ్గురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు కదా ఎవరు వాకిటి శ్రీహరి గారు ఆ తర్వాత అడ్లూర్ లక్ష్మణ్ అడ్లూరు లక్ష్మణ్ గారు వివేక్ గారు ముగ్గురు ప్రమాణ స్వీకారం చేశారు కదా అన్న మీద నాలుగో నెంబర్ ఉండేనా లేదా నీ పిల్లల మీద ఒట్టేసి చెప్పు నువ్వు ఆ రోజే కాంగ్రెస్ పార్టీతో ములాఖాత్ అయ్యి మంత్రి పదవి తీసుకోవడానికి పోతే కదా నువ్వు నిలబెట్టి వాళ్ళకేదో ఆత్మ గౌరవ పంచాలి ఎంత అయ్యింది మోసం జరుగుతుందని నిలబెట్టి వాళ్ళు మీ నాయన మీ అన్న కూడా పసిగట్టి నువ్వు బిఆర్ఎస్ పార్టీని మోసం చేసి కాంగ్రెస్ మంత్రిగా మారడానికి వేసిన కుట్ర ఫెయిల్ అయింది కదా ఆ రోజు నాలుగో నెంబర్ నీ ఉందేనా లేదా ఎస్ నువ్వు చెప్పిగా ఇప్పుడు నిన్న పిల్లల మీద ఒట్టేసి చెప్పినావు కదా ఈ మాట చెప్పిగా ఇదే మాట చెప్పు ఇదే మాట చెప్పు నువ్వు ఏసీసీలో ఉన్నటువంటి ఒక కీలక నాయకునితో టచ్ లో ఉన్నావా లేదా నీ పిల్లల మీద వేసి చెప్పింది ఎందుకు చెప్తావా మా ఈ డ్రామా ఎవన్ కోసం బీసీ ప్రజలారా మళ్ళా అయ్యదైపోయింది ఇక ఈమె బయలుదేరింది జాగ్రత్త వీళ్ళకి అలా ఇచ్చినా పాపమే మనం ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల మన రక్తం దాగిన జాతులు వీళ్ళంతా ఎవరికే సానుభూతి లేదు మన ఆత్మగౌరవం మనకు ఉండాల్సిందే బీసీలారా ఇలా ఈ బీసీ ఉద్యమాన్ని పక్కదారి పట్టించాలని రేవంత్ రెడ్డి ఈమె బాణం లాగా వదిలితే ఆమె బీసీలల్లో యాక్సెప్టెన్సీ లేదు అవి విలమ దొరసాని అని విలమ భవనంలో కూర్చొని మీ ఉంటే మాట్లాడుకొని చూసుకోపోరి ఆ లెక్కలు గిక్కలేముని ఆడ చూసుకో మీ మీ కులం ఎంతమంది రమ్మ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నదే ఒక లక్ష రెండు వేల మంది ఒక లక్ష రెండు వేల మంది మా బాల మంది లేవు మీరు మా గంగేట్లో గుడిసెలున్నా లేవు మీరు కాబట్టి ఆడ కూర్చొని మాట్లాడుకొని పెద్ద ఈ తెలంగాణ కొంపలు అంటుకునేది ఏం కాదు ఇది మీ ఇంటి పంచాయతీ తల్లి ఈ ఇంటి పంచాయతీని నువ్వు రకాల ద్వారా రేవంత్ రెడ్డి గారి ద్వారా రాష్ట్ర వ్యాప్తం చేస్తా అనుకుంటున్నావు నీ పప్పులేముడికాయిడా నీ పప్పులు రేవంత్ రెడ్డి పప్పులేముడికాయి తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో వచ్చేది అది మా ప్రభుత్వమే మా బీసీల ప్రభుత్వమే మీ డ్రామాలు మీ కథ అంత అప్పుడు